హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మేమందరం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం రెడీ అయిపోయి అని అనుకుంటున్నారా? మా మేనగోళ్ళు హాయ్ చెప్తుందండి. మేమందరం కూడా ట్రిప్కి వెళ్తున్నామండి. ఒకరోజు ట్రిప్పేనండి, గుడికి వెళ్తున్నామండి. అందరూ రెడీ అయిపోయాము, బయలుదేరిపోయామండి. మా చిన్నోడు ఇవాళ కాలేజీ డుమా కొట్టేశాడండి. వద్దురా తర్వాత మాల వేసినప్పుడు వెళ్దాంరా అంటే, లేదు నేను ఇప్పుడే వస్తానని చెప్పి డుమా కొట్టేశాడండి. మేమైతే మొత్తం ముగ్గురు కూడా బండి మీద వెళ్ళిపోతున్నామండి. మేము ఎక్కడికి వెళ్ళినా సరే బండి మీద వెళ్ళిపోతామండి. పొద్దున్న ఎప్పుడు లేనిది స్టార్ట్ చేసి కొంచెం ఎదరికి వెళ్ళేటప్పటికి బండి ప్యాచి పడిపోయిందండి. ఏమేకో ఏదో గుచ్చుకున్నది అనుకుంటే కాదండోయ్, ఆ దుమ్ము గుచ్చుకొని మొత్తం బండి టైర్ అంతా చీరేసిందండి. కోడి దుమ్ము ఎప్పుడూ లేదండి బాబు, అలా బండి అయిపోయింది. బయలుదేరేటప్పటికి ఏంటి ఇలాగయ్యిందా అని మళ్ళీ ఇంటికి వచ్చేసి ఒక అరగంట కూర్చొని అప్పుడు బయలుదేరామండి. ఇప్పుడైతే మేము జొన్నాడ బ్రిడ్జి మీద ఉన్నాము. రావులపాలెం అయితే వెళ్ళిపోయామండి. రావులపాలెంలో పువ్వులు మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఇక్కడైతే టీ తాగడానికి ఆగాము మేమందరం కూడాని. ఇక్కడ టీ మాత్రం మంచి ఫేమస్ అండి, చాలా బాగుంటుందండి టీ. మేము ఎక్కువ నరసాపురం వెళ్ళినప్పుడు కంపల్సరీగా రావులపాలెంలో ఆగి ఇక్కడ టీ తాగేసి వెళ్తామండి. టిఫిన్ తిన్నా తినకపోయినా ఇక్కడ మాత్రం కంపల్సరీగా టీ తాగుతామండి. మేము ఎక్కడికి వెళ్తున్నది మీకు చెప్పలేదు కదా, అప్పనపల్లి అంతర్వేది వెళ్తున్నామండి బళ్ళు మీద. మేము ఎక్కడికి వెళ్ళినా సరే బళ్ళు మీదే వెళ్తామండి. బస్సు మీద మాకు అంత సెట్ అవ్వదు, ఎందుకంటే ఆగి ఆగి వెళ్తూ ఉంటాము. అందుకని okay, bye bye. Please like, share చేసుకోండి. Bye bye.